మధ్యవర్తులను నమ్మి ప్రజలు మోసపోవద్దని అక్బర్పేట భూంపల్లి మండల తహసీల్దార్ అబ్దుల్ రెహమాన్ ప్రజలకు సూచించారు. ఆయన తహసీల్దారుగా శనివారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా బుధవారం మీడియాతో మాట్లాడుతూ మండల ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా నేరుగా తన వద్దకు వచ్చి తమ సమస్యను చెబితే పరిష్కరించేందుకు కృషి చేస్తారని తెలిపారు. మధ్యవర్తుల మాటలు నమ్మి డబ్బులను వృధా చేసుకోవద్దని పేర్కొన్నారు. ఎలక్షన్ కోడ్ అమలులో ఉన్నందున మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్త పడాలని అక్బర్పేట భూంపల్లి మండల తహసీల్దార్ అబ్దుల్ రెహమాన్ సూచించారు. నేటి నుండి సర్పంచ్ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినందున ప్రజలు పోలీసులకు, రెవెన్యూ సిబ్బందికి సహకరించాలని సూచించారు. అలాగే డబ్బులను ఎలాంటి ఆధారాలు లేకుండా తీసుకెళ్తే వాటిని సీజ్ చేస్తామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారాలు. నా పేరు ఎస్కే అబ్దుల్ రెహమాన్. నేను తహసీల్దార్గా శనివారం నాడు పదవి బాధ్యతలు తీసుకున్నాను. 2022లో భూంపల్లి మండలం ఏర్పడినప్పటి నుంచి 8 మంది తహసీల్దారులు ట్రాన్స్ఫర్ అయిపోయారు. నేను 9వ తహసీల్దార్గా వచ్చాను. తక్కువ కాలంలో ఎక్కువ మంది పనిచేసినట్టు ఇక్కడ ఉన్నది. వ్యవస్థ అనేది మారినప్పుడు మనం కూడా మారాలి. రెవెన్యూ పరంగా రైతులకు ఎలాంటి సమస్య ఉంటే డైరెక్ట్ నా వద్ద రండి, మధ్యవర్తులను ఆశ్రయించకండి. మధ్యవర్తులు ఆశ్రయించినచో ప్రాబ్లం అనేది సాల్వ్ కాదు. మళ్ళీ వాళ్ళ వాళ్ళ దగ్గర తిరిగి వాళ్ళ మీ యొక్క డబ్బులను వృధా చేసుకోకుండా డైరెక్ట్ నా వద్దకు వస్తే ఎంత త్వరలో అయితే అంత త్వరగా రికార్డు రూపేణగా ఫిజికల్ దాని ప్రకారంగా పరిష్కారం చేయబడును. మన రెండో విడతలో మన నామినేషన్స్ తీసుకుంటాము. వాళ్లకు ఎలక్షన్ ఆఫీసర్గా నియామకం చేయబడినది. వాళ్లకు మనకు కలెక్టర్ గారి యొక్క షెడ్యూల్ ప్రకారంగా వాళ్ళకు ట్రైనింగ్ క్లాస్ కూడా నిర్వహించి వాళ్ళకు నామినేషన్స్ ఎట్లా తీసుకోవాలి ఏంటి అనేది వివరాలతోని చెప్తాం. Thank you.